గవర్నమెంట్ నుంచి తుఫాన్ అని అనౌన్స్ చేసిన తర్వాత ప్రతి ఊర్లో ఇదే పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఒక్కరూ కోసిన పంటను అలా మోసుకుంటూ వచ్చి ఒక కుప్పగా పేరుస్తారు. ఎందుకంటే పంట పొలాలు ఒకవేళ వర్షంలో తడిసాయనుకో, నెక్స్ట్ అవి తినడానికి అంతగా యూజ్ అవ్వవు. ఎందుకంటే ముక్కుపోతే చ అంటే సిటీలో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం తినలేరు. పల్లెటూర్లు అంటే వాళ్ళకి రైస్ వాల్యూ తెలుసు కాబట్టి వాళ్ళు తినేస్తారు అనుకోండి. సో దానివల్ల నార్మల్గా అయితే ఒక్క ఒక్కరితో ఆ పనిని తేలిపోద్ది. కాకపోతే ఇలా వర్షం కారణంగా ఇప్పుడు పది మంది అయినా ఆ పని అవ్వట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. సో ఈ వీడియో నేను పెట్టకూడదు అనుకున్నాను. కాకపోతే నేను ఒక షాప్కి వెళ్తే అతనికి నార్మల్గా అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట, అవి అద్దెకిస్తారు. సో అతను ఏమన్నారంటే రైతులకే బెస్ట్, రుణమాఫీ వస్తుంది, మా అపార్ట్మెంట్లు మాకు ఏటొస్తుంది ప్రతి ఇయర్, మేము ఆ రూమ్ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఖర్చు పెట్టాలి, రైతులకే బెస్ట్ అన్నారు. కాకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది బ్రో, వచ్చి పొలంలోనికి వచ్చి దిగిన తర్వాత వన్ ఇయర్ వ్యవసాయం చేసిన తర్వాత తెలుస్తుంది. సో కామెంట్స్ చేసే ముందు కొద్దిగా ఆలోచన చేయండి. అంతేకాకుండా తుఫాన్ రాకముందు ఈ వీడియో షూట్ చేసాము. తుఫాన్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోకి హండ్రెడ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. సో అవి కంప్లీట్ చేశారనుకో, తుఫాన్ తర్వాత ఎంత దారుణంగా ఉందో వీడియో అయితే కంప్లీట్ కంప్లీట్గా షూట్ చేసి మీకు చూపిస్తాను. అంతేకాకుండా రైతు కష్టాలు అనేవి కూడా మీకు ఒక క్లారిటీ వచ్చేది. దాంతో మరి ట్రోల్స్ చేయరనమాట.